పూరి జగన్నాథ స్వామి చరిత్ర. ఓ భక్తులారా నమస్కారం. ఈ రోజు మనం ఓ గమ్మత్తైన ఆధ్యాత్మికమైన కథ వినబోతున్నాం, జగన్నాథ స్వామి గారి చరిత్ర గురించి. ఈ స్వామి పూరి అనే ఊరిలో వేరేలా వెలిసి ఉన్నాడంట. మన హిందూ ధర్మంలో ఉన్న పుణ్యక్షేత్రాలలో పూరి ఒకటి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది నీలమాధవుని కథ, ఇంద్రద్యుమ్న రాజుగారి భక్తి, ఆలయ నిర్మాణం, బ్రహ్మ పదార్థం వంటి విశేషాలు. ఓ కప్పు టీ తీసుకొని కూర్చోండి. ఏమంటారు? ఒకప్పుడు పూరి అనే ప్రదేశాన్ని పురుషోత్తమ క్షేత్రం అనేవాళ్ళు. అక్కడ ఓ గిరిజనుడు ఉండేవాడు. పేరు సబర. అతను అడవులో ఉన్న ఓ గొప్ప దేవుణ్ణి నీలమాధవుణ్ణి రహస్యంగా పూజించేవాడు. ఓసారి ఓ బ్రాహ్మణుడు పేరు విద్యాపతి ఆ దేవుడు గురించి విని వెళ్ళాడు దర్శించడానికి. మొదట సబర అంగీకరించలేదు. కాని తరువాత తను ఒప్పుకొని కళ్ళు కప్పి తీసుకువెళ్ళాడు. విద్యాపతి దేవుణ్ణి చూసి మనసారా పూజించాడు. వెనక్కు వెళ్ళేటప్పుడు తను మార్గం మర్చిపోకుండా విత్తనాలు చల్లి గుర్తు పెట్టుకున్నాడు. తరువాత రాజు ఇంద్రద్యుమ్నుడికి ఇది తెలిసి ఆయన కూడా అక్కడికి వచ్చాడు. కాని అప్పటికే నీలమాధవుడు కనబడలేదు. దేవుని దివ్యస్వరం, నేను మళ్ళీ వస్తాను దారు బ్రహ్మ రూపంలో అని. ఇంద్రద్యుమ్న మహారాజు ఓ గొప్ప విష్ణు భక్తుడు. నీలమాధవుడు కనిపించకపోయినా ఆయన ఆశను వదలలేదు. రోజులు తపస్సు చేసి పూజలు చేసి ఎదురు చూస్తాడు. ఓ రోజు సముద్ర తీరానికి ఓ పెద్ద తేలియాడే కలప చుక్క చెక్క వస్తుంది. దానిపై శంఖం, చక్రం, గద, పద్మం గుర్తులుంటాయి. అప్పుడు ఓ బుద్ధిమంతుడైన విశ్వకర్ముడు వృద్ధుడి రూపంలో వస్తారు. ఒంటరిగా 21 రోజులు అప్పగిస్తే విగ్రహాలు చెక్కుతాను అని అంటాడు. రాజు ఒప్పుకుంటాడు. కానీ రోజుల మధ్యలో ఆయన క్షమించకపోయి తలుపులు తెరుస్తాడు. అప్పటికి విగ్రహాలు పూర్తవకుండా ఉంటాయి. చేతులు లేవు, ముఖాలు పెద్దగా, కానీ ఇవే పరమాత్మ స్వరూపం. ఇంద్రద్యుమ్నుడు నగరాన్ని నిర్మించి నీలాచల గుట్టపై గొప్ప ఆలయం కట్టించాడు. ఆలయం అట్టకట్టుగా ఉంటుంది, 65 మీటర్లు ఎత్తులో. ఇక్కడ స్వాములు ముగ్గురు. జగన్నాథుడు మన కృష్ణ పరమాత్మ, బాలభద్రుడు ఆయన అన్నయ్య, సుభద్ర కృష్ణ సోదరి. ఇక్కడ కొన్ని అద్భుతాలున్నాయండోచ్. ఆలయం మీద నీడపడదు, పక్షులు ఆ గోపురం మీద ఎగరవు. సముద్రం పక్కన ఉన్న ఆలయం లోపల దాని శబ్దం రాకుండా ఉంటుంది. ఆలయ పతాకం గాలి దిశకు వ్యతిరేకంగా ఊగుతుందంట. ఇక్కడ జరిగే రథయాత్ర భక్తులకు పెద్ద పండగే. లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇంకో విశేషం ఉందండోయ్, బ్రహ్మ పదార్థ విశిష్టత. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ విగ్రహాలలో ఒక దివ్యమైన వస్తువు ఉంటుంది. దాన్ని బ్రహ్మ పదార్థం అంటారు. అది ఎవరికీ కనపడదు, కానీ అదే స్వామికి ప్రాణం. ప్రతి 12 నుంచి 18 ఏళ్లకు ఒకసారి నవకలేబరం జరుగుతుంది. అంటే పాత విగ్రహాలను మార్చి కొత్తవి చెక్కిస్తారు. ఆ సమయంలో బ్రహ్మ పదార్థాన్ని రహస్యంగా చాలా జాగ్రత్తగా కొత్త విగ్రహాల్లోనికి మార్చుతారు. ఈ ప్రక్రియ చూస్తే ప్రాణం పోయిందని నమ్మకం. కేవలం దైతపతి అర్చకులు మాత్రమే రాత్రివేళ కళ్ళకు కట్టుతో చేస్తారు. ఇది పరమాత్మ సాక్షాత్కారం లాంటిది. ఇంత గొప్ప కథ వినగానే మనసు ఊరట పొందుతుంది కదా. ఇదే జగన్నాథుని చరిత్ర. అంటే కేవలం కథ కాదు, అది మనం పరమాత్మను ఎలా చేరుకోవాలో చెప్పే మార్గం. మీకు ఈ కథ నచ్చిందంటే నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, అమ్మ చెప్పింది భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథ.